హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు నాష్టా ఇప్పుడు అవ్వతాతలకు వడ్డించడానికి అయితే వచ్చామండి. అత్తమ్మ అయితే రాలేదు, అత్తమ్మ కాస్త బిజీగా ఉన్నారు. ఇక్కడ టిఫిన్ అయితే ఇక్కడ ఉందండి. ఇప్పుడు వడ్డించేసిన తర్వాత మీకు చూపిస్తాము. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టిఫిన్ అయితే వడ్డించేసామండి. క్లైమేట్ చాలా వర్షం వచ్చేలా ఉందండి. వర్షం వచ్చేలా కాదు, వర్షం వస్తూ ఉందండి. ఇప్పుడు కాస్త నిలిచింది. చాలా చల్లగా ఉంది క్లైమేట్. ఇప్పుడైతే ఉడుకుడుగ్గా ఇడ్లీ సాంబారు చట్నీ తింటున్నారండి. ఆమా చెప్తాను, చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే. నమస్కారం చేసుకొని తిననుమా.
నమస్కారం. నమస్కారం.
ఈ క్లైమేట్కి ఇడ్లీ చట్నీ సాంబారు తింటా ఉంటే సూపర్గా ఉంటుందండి. తాత ఎట్లుంది తాత ఇడ్లీ?
అయ్యా సాంబారు చట్నీ ఇడ్లీ అమ్మ కడుపు నుండి పెట్టిండారయ్యా.
తాత తాత లక్ష్మమ్మ చెప్పండి. లక్ష్మమ్మ మీరు
ఉడుకుడుకు ఇడ్లీ పెట్టిండారప, చట్నీ సాంబారు ఉడుకుడుకు నాష్టాకి అమ్మ వాళ్ళు పెట్టిండారు, తింటా ఉండంప.
ఆమా సరేమ్మా. ఎట్లుంది సోమా? నీ కటింగ్ ఇతడు భలే చేసిండారు సోమా.
కామాక్షమ్మ కటింగ్
కామాక్షమ్మ కటింగ్ ఇంకా సూపర్.
నన్ను కూడా ಚೆನ್ನಾಗಾಯ್ತು.
చూసి నవ్వుతా ఉంటారు.
ఏమన్నా కానీ మేమే కట్టమని ಚೆನ್ನಾಗೈತೆ.
ఏం ఎంటికలు కట్ చేయండి, అది పాపము నిద్ర రాలేదేమో కామాక్షమ్మకి.
లేదు, ఆయన అడిగింది గుండు కావాలని అడిగిందంట.
అవునా, గుండు కొట్టించుకునేద్దాం అనుకున్నా. ఎట్లప్పా?
దుబ్బే పని ఉండేలే, దుబ్బే పని ఉండేలే.
ಚೆನ್ನಾಗೈತೆ,
తలకాయ ఊరికే శివ శివ అనేసి నీళ్ళు ఇట్లా సిలకరించుకో వచ్చేయచ్చు.
ఆ ఆ.
ಚೆನ್ನಾಗೈತೆ.
Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఫ్రెండ్స్ ఇంకోటి ఏంటంటే, మనం చాలా వరకు వీడియోలు అయితే ఇప్పుడు భోజనం వీడియోలు కానీ, మార్నింగ్ టిఫిన్ వీడియోలు కానీ అవంతా చాలా వీడియోలు అయితే నేను తీస్తా లేదండి. మనకి టైం కుదరక మనం వీడియో తీస్తలేదు. కానీ మనం వీడియోలు తీయకపోయినా కూడా వాళ్ళకి టిఫిన్ కానీ భోజనం కానీ అలాగే ఉంటుందండి. మూడు టైంలు తిను వీడియో తీస్తానండి మన ఛానల్లో వీడియోలు అప్లోడ్ చేయడానికి. మూడు టైంలది వీడియో తీసి మన ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. Thank you so much అండి. మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి.